N T V channel మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఈ ఛానల్ మీద ఇప్పటికే ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడమే కాకుండా ఇవాళ ఆ ఛానల్కి చెందినటువంటి ముగ్గురు జర్నలిస్టులను అరెస్ట్ చేశారు. ఎవరు ఈ ముగ్గురు అంటే N T V input editor Donthu Ramesh, అట్లాగే రిపోర్టర్స్ ఇద్దరు పరిపూర్ణాచారి, సుధీర్ అనేవాళ్ళు. వీళ్ళల్లో ఈ దొంతు రమేష్ అనే అతన్ని ఎయిర్పోర్ట్లో ఉండగా నిన్న రాత్రి అరెస్ట్ చేశారట. అతను ఫ్యామిలీతోటి బ్యాంకాక్ వెళ్తుండగా. అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు అని అర్థం. ఇంతవరకు వాళ్ళని ఇవాళ కోర్టులో కూడా ప్రవేశపెట్టల సాయంత్రం వరకు. ఏంటి దీని వెనక కథ? ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్టీవీ మీద ఇంత సీరియస్ అయింది? ఎన్టీవీలో జనవరి ఏడవ తేదీన ఒక కథనం ప్రసారమైంది. ఆఫ్ the record ఆ ప్రోగ్రాం పేరు. అందులో ఉన్నవి లేనివి గాసిపులు అన్నీ వేస్తూ ఉంటారు. అది కొంచెం డోస్ ఎక్కువైంది అనమాట. ఇప్పుడు ఏంటి కథనం? తెలంగాణ గవర్నమెంట్లో ఒక లేడీ ఐఏఎస్ ఆఫీసర్, ఆవిడకి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక మంత్రి గారికి మధ్య అక్రమ సంబంధం ఏదో ఉన్నది అనే అర్థం వచ్చేలాగా, అది ఉండబట్టే ఆ లేడీ ఆఫీసర్కి ఈ మంత్రి గారు మంచి మంచి పోస్టింగ్లు ఇప్పిస్తున్నట్టు ఈ కథనాన్ని ప్రసారం చేశారు. ఇటువంటి గాసిప్ స్టోరీలను వెంటనే వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్ కూడా పికప్ చేస్తాయి. అదే జరిగింది ఈ విషయంలో. ఒక ఏడెనిమిది యూట్యూబ్ ఛానల్స్ కూడా పికప్ చేసి వాళ్ళు కూడా ఇదే రకమైన స్టోరీని ఇదే విధంగా డెఫమేటరీగా అనుమానాలు కలిగించేలాగా ఒక లేడీ ఆఫీసర్ వ్యక్తిత్వం మీద ఈ కథనాలు ప్రసారం చేశారు. దీంతో తెలంగాణ ఐఏఎస్ ఆఫీసర్ల సంఘం మండిపడింది. ఈ కథనాన్ని వెంటనే ఖండించారు వాళ్ళు, ఒక మీటింగ్ పెట్టుకొని. ఆ తర్వాత ఎన్టీవీ ఈ కథనాన్ని విత్డ్రా చేయాలి, క్షమాపణ చెప్పాలి మాకు పబ్లిక్ అని చెప్పి డిమాండ్ చేస్తూ ఒక తీర్మానం కూడా పాస్ చేసింది అసోసియేషన్. ఆ తర్వాత ఈ అసోసియేషన్ సెక్రటరీగా ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి జయేష్ రంజన్ ఫార్మల్గా ఒక కంప్లైంట్ ఇచ్చారు పోలీసులకి ఈ ఘటన మీద. ఏమనుంది ఎఫ్ఐఆర్లో? ఇది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు. ఇది ఎప్పుడు ఇచ్చారు? జనవరి పదవ తేదీన. ఎవరిచ్చారు? జయేష్ రంజన్ ఐఏఎస్. ఈయన స్పెషల్ చీఫ్ సెక్రటరీ, తెలంగాణ ప్రభుత్వం. ఈ కంప్లైంట్ జయేష్ రంజన్ గారు, అలాగే I A S officers association president K Ramakrishna Rao గారు, వీళ్ళ పేరుతో వచ్చింది. ఏమంటారు వీళ్ళు? Complaint regarding the telecast of fake news, violation of privacy and indecent representation of woman I A S officer punishable under అని చెప్పి వేరే సెక్షన్స్ ఇచ్చారు. అది వాళ్ళ కంప్లైంట్.
Indecent representation of a woman I A S officer అనేది మెయిన్ ఇష్యూ ఇందులో. Grave violation of privacy, indecent representation of a woman I A S officer affecting her dignity and morality in particular and the I A S officers working in the state of Telangana in general, committed by the management of N T V and its associated individuals అన్నారు. ఎనిమిదో తేదీన పబ్లిష్ చేశారని చెప్పి రాస్తున్నారు వీళ్ళు. జనవరి ఎనిమిదో తేదీన N T V published and telecast a news item that was completely false, fabricated and baseless regarding a woman member of the I A S Officers Association. ఇందులో మెలీషియస్ అన్సబ్స్టాన్షియేటెడ్ ఎలిగేషన్స్ చేశారు ఆవిడ మీద అన్నారు. అలాగే insinuating an alleged personal relationship with political executive, అంటే ఒక మంత్రి గారితోటి, ఒక రాజకీయ నాయకుడితోటి ఆవిడకి సంబంధాలు ఉన్నాయని చెప్పి అన్నారు ఇందులో. అలాగే ఇంకా చాలా వివరాలు ఉన్నాయట ఆ కథనంలో. The broadcast which irresponsibly referred to so called family discomfort, alleged phone conversations, అంటే ఫోన్ ఫోన్లో మాట్లాడుకున్నారు వాళ్ళు అని చెప్పి ఫోన్ కన్వర్సేషన్ సంభాషణలు ఏవో ఉన్నాయి. అలాగే మరి ఎవరి కుటుంబాల్లోనో వాళ్ళ కుటుంబాల్లో పరిస్థితులు బాగాలేవు, అందువల్ల దగ్గరయ్యారు అనేటువంటి అర్థం అన్నమాట. ఇవన్నీ కూడా entirely fabricated, defamatory and devoid of any factual verification అన్నారు. ఎటువంటి అథెంటికేషన్ లేకుండా ఇవన్నీ కూడా వీళ్ళు టీవీలో వదిలేశారు. దాంతో ఆవిడ పరువు ప్రతిష్టలకి భంగం కలిగింది. ఆవిడకి మంచి మంచి కంఫర్ట్ పోస్టింగ్లు ఇచ్చారు ఈ సంబంధం మూలంగా అని కూడా ఆరోపించారు. ఇక్కడ ఒక మాట అన్నారండి, ఇంపార్టెంట్ మాట. అదేంటంటే the said N T V telecast though did not directly name the woman I A S officer but made oblique references therein. ఆవిడ పేరు నేరుగా చెప్పలేదు, కానీ ఆవిడ ఎవరో తెలిసిపోయేట్టుగా వాళ్ళు రకరకాల క్లూస్ ఇచ్చారన్నమాట. అందులో ఆబ్లిక్ రిఫరెన్సెస్ ఇచ్చారు, అంటే పరోక్షంగా వాళ్ళు అన్న మాటలు ఆవిడ ఆవిడ ఎవరు అనే విషయాన్ని తెలియజేస్తాయి ఎవరికైనా. Clearly pointing towards the woman I A S officer who served as the district collector of Nalgonda అని చెప్పారట వాళ్ళు. Secretary to the government and presently posted as collector of a district during the last two years. ఇవన్నీ చెప్పటం వల్ల ఆవిడ ఎవరో తెలిసిపోయింది. ఇది flagrant violation of the of the woman I A S officers privacy, ఆవిడ ప్రైవసీకి ఇది భంగం కలిగిస్తోంది అనేది. కాబట్టి ఇవన్నీ రాయటం ద్వారా ఆవిడెవరో పబ్లిక్ చెప్పేశారు బహిరంగంగా. ఆవిడ ఈ సంబంధం మూలంగా మంచి మంచి పోస్టింగ్లు తెచ్చుకున్నది అనే మాటలు అనడం ద్వారా వీళ్ళు ఇండీసెంట్ రిప్రజెంటేషన్ చేశారు, effectively questioning the I A S officers moral character. ఆవిడ నైతికత మీదే ప్రశ్నలు వచ్చేలాగా వాళ్ళ రాతలు ఉన్నాయి, వాళ్ళ ప్రసారాలు ఉన్నాయి, and outraging her modesty as a woman అని చెప్పి పెద్ద ఆరోపణ చేశారు.
ఈ సందర్భంలో వీళ్ళు ఇంకో మాట చెప్పారు. ఇందాక చెప్పాను కదా, ఈ ఈ ఛానల్లో వచ్చింది కాబట్టి వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా పికప్ చేస్తారు అని. ఆ రకంగా పికప్ చేశారు. ఆ లిస్ట్ కూడా ఇచ్చారు. వీళ్ళందరూ కూడా వేశారు, వీళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలని. ఇందులో తెలుగు స్క్రైబ్, ప్రైమ్ నైన్ తెలంగాణ, ఇట్లా ఏవో ఉన్నాయి, signal T V Telangana, T news Telangana. So తొమ్మిది ఇచ్చారు లిస్ట్ ఇవి. చివరిగా ఏంటంటే ఇది attack on the dignity and outraging the modesty of women officer అని చెప్పి ఏ ఏ సెక్షన్ల కింద ఇవన్నీ నేరాలని చెప్పి ఒక లిస్ట్ ఇచ్చారు. సో ఫైనల్గా ఏమంటారంటే, it is therefore requested to kindly register an F I R against the management of N T V, its editors, reporters and anchors and the aforementioned social media handlers. So ఒక ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తుల మీద కాదు, మొత్తం NTV మేనేజ్మెంట్ మీద, టీవీ ఛానల్ ఎడిటర్ల మీద, రిపోర్టర్ల మీద, అందరి మీద తీసుకోండి అన్నారు. Take immediate action to remove the defamatory content from all digital platforms. దీన్ని వెంటనే తీసేయండి అన్నారు. బహుశా తీసేసారేమో NTV వాళ్ళు ఇప్పుడు. కానీ ఒకసారి టీవీలో వచ్చినా లేక ఇంటర్నెట్లో వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా ఇరేజ్ చేయటం, చెరిపేయటం సాధ్యం కాదు. అది ఇప్పటికీ ఎక్కడో చోట అవైలబుల్గానే ఉంటుంది. అయినా కూడా వీళ్ళు డిమాండ్ చేశారు దాన్ని తీసేయాలని. ఫైనల్గా initiate a thorough investigation into this violation of the privacy and the indecent representation of the woman I A S officer. అది సో దీన్ని తీసుకొని ఈ ప్రకారం కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారన్నమాట. సో దీంతో ఇప్పుడు NTV మీద ఒత్తిడి పెరిగింది. వాళ్ళు నిన్న ఈ విషయం తెలుసుకొని వెంటనే ఏం చేశారంటే ఒక క్షమాపణ చెప్పారు టీవీలో. చూడొచ్చు స్క్రీన్ మీద. ఈ నెల ఏడవ తేదీన ఆఫ్ the రికార్డులో ఒక కథనం ప్రసారమైంది. ఈ కథనం ఎవరిని ఉద్దేశించింది కాదు. ఇదేం కల్పిత కాదు కాదు కదా, సినిమా కాదు కదా ఇది. ఈ కథనం ఎవరిని ఉద్దేశించింది కాదు. ఏ వర్గాన్ని కించపరచాలనే ఉద్దేశం ఎన్టీవీకి ఎంత మాత్రమూ లేదు. ఇది యాక్చువల్గా ఒక ఇండివిజువల్ మీద, వర్గం మీద కాదు. అయినప్పటికీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కథనం వల్ల ఎవరి మనోభావాలైనా దెబ్బతిని ఉంటే దానికి మా విచారం వ్యక్తం చేస్తున్నాం. ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు, ప్రజాప్రతినిధుల పట్ల మాకు గౌరవం ఉంది, జరిగిన దానికి చింతిస్తున్నాం. అంటే ఒక జనరల్ క్షమాపణ చెప్పారు. ఎవరిని ఉద్దేశించకపోతే ఎందుకు వేసినట్టు ఆ కథనం? ఎవరినో ఉద్దేశించారు, కానీ మేము ఉద్దేశించింది మీరు అనుకున్నది కాదు అని చెప్పాలి. కానీ అందులో స్పష్టంగా ఆ మంత్రి గారికి ఆ లేడీ ఐఏఎస్ ఆఫీసర్కి మధ్య సంబంధాలు ఉన్నాయనేది స్పష్టంగా చెప్పారు. కాబట్టి తప్పించుకోవడం కష్టం. అయినా కూడా ఒక ఫార్మల్గా ఒక అపాలజీ అనమాట, తెలుగులో ఇంగ్లీష్లో రెండిట్లో ఇచ్చారు. ఈ అపాలజీ కూడా ఎందుకు ఇచ్చారంటే ఫస్ట్ కొంచెం లైట్గానే తీసుకున్నట్టున్నారు. కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ వాళ్ళు ఒత్తిడి తీసుకురావడంతో ప్రభుత్వం మీద వాళ్ళు ఒక ప్రత్యేకమైన సిట్ వేశారు దీనికోసం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని.
సజ్జనార్ గారి ఆధ్వర్యంలో. అంటే ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటోంది అని అర్థమవుతుంది ఎవరికైనా. అప్పుడు ఇదిగో బహుశా లీగల్ అడ్వైస్ తీసుకొని ఈ ఎపాలజీ కార్డు ఒకటి టీవీలో వేశారు. అయినా కూడా ఇవాళ ఈ అరెస్టులు జరిగినాయి. అంటే ప్రభుత్వం ముందుకెళ్తోంది ఈ కేసులో. అయితే అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరో కూడా మరీ సీనియర్లు కాదు. అలా అని మిగతా వాళ్ళని అరెస్ట్ చేయరు అని చెప్పడానికి లేదు. ఏవో గాసిపులు వస్తున్నాయి అనుకోండి, N T V చైర్మన్ తుమ్మల నరేంద్ర చౌదరి గారు ఎబ్స్కాండింగు, లేకపోతే ఆ ఛానల్ సీఈఓ అందరూ సీనియర్లు అందరూ ఎబ్స్కాండింగ్ అని, అవి ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఎఫ్ఐఆర్లో మాత్రం వీళ్ళు పెట్టిన కేసులో మేనేజ్మెంట్ మొత్తాన్ని బాధ్యులు చేశారు. కాబట్టి పోలీసులు కావాలి అనుకుంటే అరెస్ట్ చేయొచ్చు, అది ఉన్నది అవకాశం. అయితే ఇప్పటికే ఈ ముగ్గురి జర్నలిస్టుల అరెస్ట్ని ఖండించారు. ఎవరు? జర్నలిస్టులు కొంతమంది ఖండించారనుకోండి, బీఆర్ఎస్ కూడా ఖండించింది. ఎవరంటే కేటీఆర్ గారు ఖండించారు, హరీష్ రావు గారు కూడా ఖండించారు. ఇందులో ఒక ఐరనీ ఉంది. అదేంటంటే అధికారంలో ఉన్నప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ ఇదే విధంగా చాలామంది జర్నలిస్టులను అరెస్ట్ చేసింది. కేసీఆర్ గారి ఆరోగ్యం మీద ఫేక్ న్యూస్ వేశారు అని చెప్పి ఆదాబ్ తెలంగాణ అనే పత్రిక ఎడిటర్ని అరెస్ట్ చేశారు అప్పట్లో. అదేవిధంగా అవుట్లుక్ అనే పత్రికలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద ఒక చిన్న టిడ్బిట్ లాంటిది ఒకటి వచ్చింది. పెద్ద వార్త కూడా ఏం కాదు, చిన్నది అది. కానీ ఆ రాసిన విధానంలో ఇదే విధంగా ఆ సెక్సిస్ట్ అండర్టోన్స్ ఏవో ఉన్నాయని చెప్పి వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుని కేసు పెట్టారు. అరెస్ట్లు అయితే చేయలేదు కానీ చాలా ఇబ్బంది పెట్టారు అవుట్లుక్ని. అవుట్లుక్ ఎడిటర్ కృష్ణప్రసాద్, అలాగే రిపోర్టర్ కూడా ఒక లేడీ జర్నలిస్టు, ఆవిడ మీద కూడా చాలా ఒత్తిడి వచ్చింది అప్పుడు. ఆ తర్వాత ఆ ఐఏఎస్ ఆఫీసర్కి వ్యక్తిగతంగా డెఫమేషన్ కేసు వేయడానికి కేసీఆర్ ప్రభుత్వం అప్పట్లో పదిహేను లక్షల రూపాయలు ప్రభుత్వ డబ్బుని శాంక్షన్ చేసింది. అది కూడా ఫస్ట్ టైం, అంతకుముందు ఎప్పుడు జరగల. అయితే ఆ తర్వాత రెండు పరిణామాలు జరిగినాయి. ఒకటేమో ఎవరో కోర్టులో వేశారు, గవర్నమెంట్ ఇట్లా ఇవ్వచ్చా అధికారులకి వాళ్ళ ప్రైవేట్ డెఫమేషన్ కేసులను పోరాడడానికి ప్రభుత్వం డబ్బు ఇవ్వచ్చా అని. అప్పుడు తెలంగాణ హైకోర్టు ఆ పదిహేను లక్షల రూపాయల శాంక్షన్ని రద్దు చేసింది. దాంతోపాటు ఆ కేసును కూడా కొట్టేసింది అనుకోండి, అవుట్లుక్ మీద పెట్టిన కేసును కూడా. సో బీఆర్ఎస్ ఏదో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చేయనట్టుగా ఇప్పుడేదో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నట్టుగా మాట్లాడడం ఒక విచిత్రం. ఇక చివరిగా ఏమిటంటే ఇందులో ఒక పొలిటికల్ యాంగిల్ ఉంది. అదేంటంటే యాక్చువల్గా ఎన్టీవీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చాలా దగ్గరగా వ్యవహరిస్తోంది. ఏ విధంగానైతే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి కొంత దగ్గరగా ఉంటుందో అంతకంటే ఎక్కువ దగ్గరగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కొంచెం అండగానే ఉంది, ప్రోగానే ఉంటుంది. దానికి కారణం ఉంది. అదేంటంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు N T V chairman Tummala Narendra Chowdary phone కూడా ట్యాప్ చేశారు అని చెప్పి వార్తలు వచ్చినాయి. దానికి తోడు ఎన్టీవీ చౌదరి గారికి చాలామంది కాంగ్రెస్ వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి బాగానే. Especially deputy C M Mallu Bhatti Vikramarka లాంటి వాళ్ళతో చాలా దగ్గర సంబంధాలు కూడా ఉన్నాయి. ఆయనతో పాటు షబ్బీర్ అలీ లాంటి వాళ్ళు గతంలో చాలా సన్నిహితంగా మెలిగేవాళ్ళు ఆయనతోటి. అటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ కఠిన చర్యలకి ఎందుకు పాల్పడుతోంది? వాస్తవానికి ఐఏఎస్ ఆఫీసర్స్ కనుక ఒత్తిడి చేయకపోతే వాళ్ళు చూసి చూడనట్టుగా వదిలేసేవాళ్ళు. కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళ అసోసియేషను చాలా సీరియస్గా తీసుకుంది దీన్ని. దాంతో అంత పెద్ద ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి కూడా దిగిరావాల్సి వచ్చింది. దీని మీద యాక్షన్ కనుక తీసుకోకపోతే ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు కోఆపరేట్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. అందువల్ల తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఎన్టీవీ మీద ఇప్పుడు ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. అందువల్ల ఎన్టీవీ చైర్మన్నో మరెవరినో పెద్దవాళ్ళనో అరెస్ట్ చేస్తారు లాంటివి జరగకపోవచ్చు. అయితే చివరికి ఇదేంటంటే ఒక హెచ్చరిక అందరికీ. అయితే ఈ కేసు అల్టిమేట్లీ డెఫమేషన్ కేసు అవుతుంది కాబట్టి ఒకవేళ కొంతమందిని అరెస్ట్ చేసినా కూడా వాళ్ళని విడుదల చేయాల్సి వస్తుంది తొందరగానే. వాళ్ళని జైల్లో పెట్టేంత పరిస్థితి రాకపోవచ్చు. ఒకవేళ జైలుకి తీసుకెళ్ళినా రెండు మూడు రోజుల్లోనే బెయిల్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఇటువంటి కేసుల్లో. కాకపోతే దీనికి అర్థం ఏంటంటే ఇదిగో ఇటువంటివి ఇష్టారాజ్యంగా ఇర్రెస్పాన్సిబుల్గా భవిష్యత్తులో మాట్లాడద్దు అని చెప్పటానికి, ఆ రకంగా భయపెట్టడానికి ఐఏఎస్ యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు చేస్తోంది.